మాజీ టీటీడీ చైర్మన్ చెప్పిన విషయాన్నే పదే పదే చెబుతూ ఏ విధంగా సాక్షాత్తు అందరూ పూజించే గోమాతలపైన ఏ విధంగా అసత్యపు ప్రచారాలు చేయడమే కాకుండా తగుదనమ్మ అని సవాళ్ళు విసిరే కార్యక్రమం. ఈరోజు మేము కూడా మొన్న పోయాం గోశాలకి, మీడియా మిత్రులు కూడా అందరూ వచ్చారు. అక్కడ చూస్తే వాళ్ళ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అటు సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి 5 సంవత్సరాలు టీటీడీ చైర్మన్లుగా వెలగబెట్టిన చరిత్ర మనం చూస్తే ఒకసారి అక్కడ పోయి ఆశ్చర్యానికి లోనయ్యాం మేమంతా కూడా. ఎవరైతే వారికి అనుకూలమైన వ్యక్తి హరినాథ్ రెడ్డి అనే అతన్ని పర్యవేక్షణాధికారిని అక్కడ పెట్టారట. ఏదైతే కరుణాకర్ రెడ్డి చెబుతున్నట్టు మేము చెప్పిందంతా వాస్తవం, దేనికైనా మేము రెడీ అంటారు. ఏదైతే ఈ హరినాథ్ రెడ్డి పరిపాలనలో వీళ్ళ 5 సంవత్సరాల పరిపాలనలో పలమనేరుకి సంబంధించి కానీ ఇక్కడ కానీ టీటీడీకి సంబంధించిన గోశాలలో ఎంత పశువులు కానీ దానికి సంబంధించిన ఎన్ని మరణాలు సంభవించాయో రికార్డ్సే లేవు అక్కడ. ఒక పద్ధతి ప్రకారం రికార్డ్స్ అన్నీ కూడా తరలించేసి ఏదైతే వాళ్ళ హయాంలో జరిగిందో దాన్ని ఇప్పుడు ఈ 9 సంవత్సరాల్లో 9 నెలల్లో జరిగిన ఎన్డీఏ కూటమి పరిపాలన కావచ్చు లేదా టీటీడీకి సంబంధించిన దీనికి వీటికి చూపించే ప్రయత్నం చేశారు. వాళ్ళ పరిపాలనలో జరిగిన దానా కుంభకోణం, వాళ్ళ పరిపాలనలో జరిగిన ఎక్స్పైర్ అయిన మందులను కొనుగోలు చేసి ఏ విధంగా బయట పారేసే పరిస్థితులు వచ్చాయో చూసాం. వాళ్ళ పరిపాలనలోనే విజిలెన్స్ ఎంక్వైరీలో ఇవన్నీ కూడా బహిర్గతమైతే వీళ్ళు ఆ రోజు దాన్ని పట్టించుకొని దాఖలాలు. ఈరోజు తగుదనమ్మా అని ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం చూస్తాను. ఏది ఏమైనా తిరుమల తిరుపతికి సంబంధించి గోవులకు సంబంధించి రాజకీయ లబ్ధి కోసం ప్రతిరోజు వాళ్ళ ఎంపీ గురుమూర్తి గారు మాట్లాడతారు. ఇది రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగడం లేదు, రెడ్ బుక్ పరిపాలన సాగుతూ ఉందండి. రెడ్ బుక్ చూసి అవినీతి పరులు, అక్రమార్జన చేసిన వాళ్ళు ఎవరైతే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా వివరించడానికి కూడా లేని పదాలను ప్రతిరోజు మీడియా ముందు మాట్లాడారో, ఏ విధంగా కోట్లు దండుకొని స్వామి ఈ ఖజానాకు రావాల్సిన సొమ్మును ఏ విధంగా ఇది చేశారో వాళ్ళు భయపడతా ఉండే మాట వాస్తవం. గురుమూర్తి గారు అది గమనించాలి. ఇటు గురుమూర్తి కానీ, ఇటు కరుణాకర్ రెడ్డి కానీ, అటు సుబ్బారెడ్డి కానీ ఏ విధంగా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపారు, లేకపోతే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏ విధంగా జరిగారో అందరికీ తెలుసు. ఈరోజు నీతులు వల్లిస్తే కరుణాకర్ రెడ్డి నమ్మే పరిస్థితి ఎవరూ లేరు. ఈరోజు స్పష్టంగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కోట్లాది రూపాయల అవినీతి ఏ పశుగ్రాసం పేరుతో అయితే అవినీతి అక్రమాలు చేశారో ఆ రికార్డ్స్ అన్నీ ఇప్పుడు లేకుండా తరలించేసి అక్కడున్న ఒక అధికారి కూడా కనిపించడంలే. అంటే ఎంత భారీ ఎత్తున దీంట్లో కుంభకోణం జరిగింది, కోట్లాది రూపాయల సొమ్ము ఏ విధంగా మాయమైంది, త్వరలోనే వస్తాయి అన్నీ కూడా బయటికి. ఈరోజు టీటీడీ చైర్మన్ గురించి కరుణాకర్ రెడ్డి మాట్లాడతారు. కరుణాకర్ రెడ్డి మారిగా నటించలేకపోవచ్చు, లేకపోతే పద్యాలు ఇంకోటో వల్లించలేకపోవచ్చేమో కానీ టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన 5-6 నెలలుగా ఆయన భక్తుల కోసం ఏదైతే వాళ్ళ యొక్క టికెట్ల విషయం, దర్శనాల విషయాలు కావచ్చు, ఇంకోటి విషయాలు కావచ్చు, ఒక పారదర్శకంగా ఒక పెద్ద పెద్ద మనిషి తరహాలో ఆయన ఎక్కడ కూడా స్వామివారికి దీన్ని భంగం లేకుండా కలిగించే విధంగా ఆయన అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. కానీ ఆయనకి ఏడు కొండల పేర్లు తెలియవు. ఎందుకు ఈ వ్యంగ్యాస్త్రాలు? కరెక్ట్ కాదు. దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా ఏదంటే అది మాట్లాడి వ్యంగ్యాస్త్రాలు చేసినంత మాత్రాన నిజాలు అబద్ధాలు అయిపోవు. పదే పదే మీరు అబద్ధాలు వల్లించినంత మాత్రాన శ్రీవారి భక్తులు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మొత్తం ఏ విధంగా వాళ్ళ పరిపాలన జరిగిందో మొత్తం కూడా మీడియా మిత్రులకు అందరూ కూడా పంపిస్తాం. చెప్పాలంటే ఒక గంట సేపు పడుతుంది కాబట్టి ఆ డేటా అంతా కూడా ఇప్పుడు మీ అందరికి కూడా షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తిరుమల పవిత్రన ఒక పదవిలో ఉన్న వ్యక్తి గత సంస్థ గురించి ఎవరైనా ఏ పదవులైనా ఎవరైనా ఉండొచ్చు, మళ్ళీ మాజీలు అవ్వచ్చు, కానీ భక్తి భావాలు కలిగిన హిందువుల యొక్క ప్రధాన దేవాలయంగా ఉన్న శ్రీవారి వెంకటేశ్వర స్వామి ప్రతి నిత్యం కూడా ఈ విధంగా అవాస్తవాల్ని ప్రచారం చేస్తూ రోజు కూడా దాన్ని తెర మీదకి తేవడం, లడ్డు నెయ్యిలో కల్తీ జరిగింది అనేది ఎంక్వైరీ జరుగుతుంది ఒక పక్క, దానిపైనంతా విచారణ జరుగుతుంది. మీరు ఎందుకు అన్నీ బయట వస్తాయి కదా, ఎందుకు తొందరపడుతున్నారు? కాబట్టి ఈరోజు ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ చేస్తున్న అసత్య ఆరోపణల్ని తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి పైన మాట్లాడతారు. అక్కడున్న ఈవో ఒక బీసీ, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈవో గారు ఒక బీసీ వ్యక్తి ఉన్నారు అక్కడ, అతను కూడా మార్చాలి. అంటే ఈవోల్ని అక్కడున్న ఏదైతే చైర్మన్లు మిగతా పోస్టులు అన్నీ కూడా నేను కులాల గురించి దీని గురించి మాట్లాడినా కానీ మాట్లాడాల్సిన పరిస్థితి చైర్మన్ గారు చూపిస్తూ ఉన్నారు. అంత పెద్ద దేవాలయంలో, అంత పెద్ద టెంపుల్లో 5 సంవత్సరాలు ఒకే కులానికి చెందిన వ్యక్తి ఉండడం చెప్పండి మీరు ఈరోజు సమాధానం. ఇంకా ఇతర కులస్తులు ఎవరు లేరా? 5 సంవత్సరాలు ఆడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండాలి, ఇక్కడ 5 సంవత్సరాలు సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి ఉండాలి. ఇది మీరు చెప్పే నీతి వాక్యాలు. ఇతరులకు అర్హత ఉండదు, వేరే వాళ్ళు నియమించే పరిస్థితి లేదు. అక్కడ వాళ్ళు దిగువ చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కుమారుడు, ఇక్కడ కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, మొత్తం అటు టీటీడీ పరిపాలన మొత్తం ఒకే దీంట్లో పెట్టేసి మేము కూడా ఇచ్చినాం. అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేసే బాధ్యత ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ఇచ్చిన స్ఫూర్తితో పనిచేస్తూ ఉన్నారు మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అందుకనే టీటీడీలో అన్ని వర్గాలకు కూడా ఆ యొక్క దీంట్లో ఇచ్చే ప్రక్రియని కొనసాగిస్తూ ఉన్నాం. కానీ మీరు చేసింది ఏంటి? ఈరోజు ఇన్ని నీతులు వల్లించి ఇన్ని మాట్లాడేటప్పుడు ఆ రోజు మాట్లాడాలి మీరు. టీటీడీ చైర్మన్ ముఖ్యమంత్రి ఎందుకు ఒకే దీనిపైన 5 సంవత్సరాలు ఉండాల్సిన పరిస్థితి, ఒక 2 సంవత్సరాలు ఉండి మళ్ళా 2 సంవత్సరాలు వేరే వాళ్ళని పెట్టి ఇది చేసి ఇది చేయొచ్చు. కానీ అలా కాకుండా మీరు ఈ విధంగా ఈరోజు మొత్తం కూడా ఏ అధికారైనా ప్రధాన అధికారులందరూ కూడా వాళ్ళే, ప్రధాన శాఖల్లో పనిచేసే వాళ్ళంతా కూడా వాళ్ళే. ఈరోజు మీరు నీతులు మాట్లాడుతూ ఉన్నారు. అందుకని ఈరోజు ఖచ్చితంగా కూడా ఇకనైనా శ్రీవారి ప్రతిష్ట మంట కలిపే కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా ఈరోజు వైసీపీ నేతలు, అది ఎంపీ గారు కావచ్చు, ఇటు మాజీ చైర్మన్లు కావచ్చు, ఇంకేదైనా ఉంటే సలహాలు ఇవ్వండి. ఏదైనా కాబట్టి అక్కడ జరిగిన అనేక అవకతవకలు అన్నీ కూడా బయట వస్తాయి. ఈరోజు మేము కూడా స్పష్టంగా కూడా నేను కానీ ఆర్సీ కానీ రవి కానీ మేమందరూ కూడా ఇచ్చాం. టీటీడీలో జరుగుతున్న దీనికి ఎవరెవరు బాధ్యులు, దానిపైన సమగ్ర విచారణ చేపట్టండి. మొన్న కూడా చైర్మన్ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని కూడా మేము ఇక్కడ జరుగుతున్న ఏదైతే ఇంకోటి అన్నారు మన కరుణాకర్ రెడ్డి గారు, 2000 కళ్ళు నిఘా నేత్రాలంట. పాపం భక్తి శ్రద్ధలతో భక్తులకు సేవ చేసే ఎందరో ఉద్యోగస్తులు టీటీడీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ నా నిఘా నేత్రాలని ఎందుకు చెప్పుకుంటావు కరుణాకర్ రెడ్డి, ఇది కరెక్ట్ కాదు. దాంట్లో కొంతమంది నీ తాబేదారులో నీకు కావాల్సిన వ్యక్తిలో నీకు నిఘా నేత్రాలుగా ఉండొచ్చు. కానీ అత్యధిక మంది తిరుమల తిరుపతి దేవస్థానం ఎంప్లాయీస్ శ్రీవారి సేవ చేస్తూ భక్తులకు సేవ చేస్తూ వాళ్ళను కూడా ఇటు గోమాతలను తీసుకొచ్చి రాజకీయాలకు వాడుకుంటాం. ఇప్పుడు టీటీడీ ఉద్యోగస్తులను కూడా తీసుకొని వచ్చి నీ రాజకీయ పబ్బానికి వాడుకోవడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఏ ఉద్యోగస్తులైతే నువ్వు చెప్తూ ఉన్నారో నిఘా నేత్రాలని, మీరున్న 5 సంవత్సరాల కాలం వాళ్ళందరూ కూడా వాళ్ళ మనసులు గాయపరిచే విధంగా మీరు పరిపాలన చేశారనేది ఈరోజు అక్కడ పనిచేసే ఉద్యోగస్తులందరికీ తెలుసు అనే వాస్తవాన్ని గ్రహించమని చెప్తాను. శ్రీవారి ఖజానాను ఏ విధంగా లూటీ చేశారో పదే పదే చెప్పాలంటే మాకు సిగ్గుగా ఉంది. కాబట్టి మీరు ఈ విధంగా అబద్ధాలను వల్లిస్తే భక్తుల్ని మోసం చేయొచ్చు, లేదా ఇతర రాష్ట్రాలు ఉండే వాళ్ళ గురించి ఇతర రాష్ట్రాల్లో ఉండే భక్తులు కొన్ని వాస్తవాలు తెలియకపోవచ్చేమో కానీ మీ మాటలేదని నమ్మే పరిస్థితి ఉంటుందని మీరు భ్రమల్లో ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరికి మీ పరిపాలనలో ఏం జరిగిందో అందరికీ తెలుసని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, శ్రీవారి వెంకటేశ్వర స్వామికి అమరావతిలో భూమి కేటాయిస్తే దాన్ని అర్థం తగ్గించేశారు. మీరు కూడా శ్రీవారి గురించి మాట్లాడతారు.